Hi friends, welcome back to our channel Village Kavitha Vlogs. అందరూ ఎలా ఉండారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ మన వీడియో village style అనమాట. విలేజ్లో మార్నింగ్ నిద్ర లేవగానే ఇంక తెలిసిందే కదండి, కల్లాపు చల్లి ముగ్గులు అయితే వేస్తారనమాట. ఇంకా అలానే నా రొటీన్ కూడా మార్నింగ్ లేయగానే ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. వీడియో ఫుల్గా చూడండి, ఏం ముగ్గేసాను ఏమనేది. నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎంత కష్టమున్నా, ఎంత ఒళ్ళు బేజారున్నా, ఇంకా ఏమైనా సరే ఖచ్చితంగా మార్నింగ్ నిద్ర లేవగానే ముగ్గు వేస్తేనే మంచి లైఫ్తో స్టార్ట్ అవుతుందన్నమాట ముగ్గు అనేది. నాకు తెలిసినంత వరకు మా విలేజ్లో ప్రతిరోజు ఇలానే ఉంటుంది అనమాట. డైలీ రొటీను కల్లాపు చల్లి ముగ్గు వేయడం అనమాట. దీని గురించి ఒక చిన్న కథ అయితే చెప్తాను మీకు. మా పక్కింట్లో అనమాట, నాకు వచ్చిన ఫస్ట్ ఫస్ట్ కొత్తలో అనమాట, నేను పెళ్ళైన కొత్తలలో ఒక ఆంటీ డైలీ కల్లాపు చల్లి ముగ్గేసేది. ఆంటీ డైలీ ఎందుకు మీరు కల్లాపు చల్లి ముగ్గేస్తారు, మీరు కూలి పని చేస్తారు కదా, కూలి పని చేసి వచ్చి మళ్ళీ మార్నింగ్ నిద్ర లేసిందే కల్లాపు చల్లి ముగ్గేయిందే పనికి పోరు కదండి మీరు, ఎందుకండి డైలీ అంటే ఒళ్ళు కొంచెం ఎక్కువగా రెస్ట్ లేకుండా ఇలా పనులు చేస్తూ ఉంటారని అడిగాను. ఆంటీ దానికి ఏం చెప్పిందంటే, డైలీ కల్లాపు చల్లి ముగ్గేస్తేనే కనీసం మన తినడానికైనా తిండి అయినా దొరుకుతుంది, తాగడానికి నీళ్ళైనా దొరుకుతుంది అనిందనమాట. నాకు అసలు అర్థం కాలే, ఏంద్రా మ్యాచింగ్ లేకుండా మాట్లాడుతుంది ఆంటీ అనుకున్నాను. మళ్ళీ అదే మాతో రెండోసారి అడిగానండి. రెండోసారి అడిగినప్పుడు అలానే చెప్పిందనమాట, మనం తినడానికైనా కూడు చిక్కడానికి డైలీ నిద్ర లేచిన వెంటనే కల్లాపు చల్లి ముగ్గేయాలి, అంటే మహాలక్ష్మిని ఆహ్వానించినట్టండి అని చెప్పిందనమాట. నిజమే అండి, మహాలక్ష్మిని మీరు బాగా అబ్జర్వ్ చేస్తే కల్లాపు చల్లి ముగ్గులేని వాళ్ళు కూడా బాగానే ఉంటారండి మహారాజులుగా, లేదని చెప్పలేదు. మా విలేజ్లో ఇది ఒక మూఢనమ్మకం అనమాట. డైలీ నిద్రలేసి కల్లాపు చల్లి ముగ్గులు పెడితే మనకి మహాలక్ష్మి అనేది కూడుతుంది అన్న ఒక వర్డ్ మూఢనమ్మకం అనమాట. ఏం చేద్దాం, పెద్దోళ్ళు ఏది చెప్పినా మన మంచికే అండి. ఇంకా ఇదంతా పూర్వకాలం పాతకాలపు పద్ధతులు అనమాట. ఇప్పుడు బహుశా ఎవరు నమ్మకపోవచ్చును. ఏందమ్మా కల్లాపు చల్లితేనే మీకు మహాలక్ష్మి వస్తుందా లేదా మహాలక్ష్మి రాదా అని కూడా అడిగేవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ అలా అయిపోయిందనమాట. కల్లాపులు చల్లడం, ముగ్గులు వేయడం అంతా చాలా తక్కువ అండి. హాఫ్ సగానికి సగం తగ్గిపోయిందనమాట. అపార్ట్మెంట్లు, సిటీ కల్చర్లో, ఇంకా పెద్ద పెద్ద దేశాలలో ఇంకా ఎందుకు ఇలాంటివన్నీ ఉండదన్నమాట. అయినా వాళ్ళు బాగుంటారండి. నా డౌట్ కూడా అదే, మేమేమో ఇక్కడ విలేజ్లో కల్లాపు చల్లాలి, ముగ్గులు వేయాలి, ఇల్లు తోయాలి, దీపం పెట్టాలి, డైలీ ముక్కితేనే మనకి ఏదో సంపాదన కలిసి వస్తుంది అన్నట్టు బతుకుతాము. పెద్ద పెద్ద సిటీలో వాళ్ళేమో ఇలాంటివన్నీ చేయరు, కానీ వాళ్ళే బాగా మంచి లగ్జరీ లైఫ్ అయితే అనుభవిస్తూ ఉంటారు. ఇంత చేసి మేము దేవుణ్ణి నమ్ముకుంటాం కదండి, మా లాంటి వాళ్ళకి ఇంకా పేదరికం అనేది వెంటాడుతూ ఉంటుంది. ఏం చేయలేం. నాకు తెలిసి కొన్ని దేశాల్లో మంచి లగ్జరీ లైఫ్ నడిపే వాళ్ళు ముగ్గులు వేయరండి, కల్లాపులు చల్లరు, పెద్దగా పూజలు చేయరు. కానీ వాళ్ళ దగ్గరే మంచి డబ్బులు కట్టలు కట్టలు బ్యాంకులలో మొలగుతూ ఉంటాయన్నమాట. మనం ఇవన్నీ చేస్తాము, కల్లాపులు చల్లుతాము, ముగ్గులు పెడతాము, అందులో గొబ్బెమ్మలు పెడతాము, అందులో పసుపు కుంకాలు పెడతాము. ఇంకా ఆడ నుంచి ఇంటికి వచ్చి ఇంట్లో పనులన్నీ చేసుకొని దేవుణ్ణి మొక్కుతాము, ఫ్యామిలీని చూసుకుంటాము, అన్నీ చేస్తాము. మనకేమో పైసలు రావు, మహాలక్ష్మి రాదు. అంతే, ఏం చేద్దాం, దేనికైనా అదృష్టం ఉండాలండి. ఇంకా ఇలా నేను ముగ్గు వేస్తూ ఉంటే మా అమ్మాయి కూడా నాతో వచ్చి కూర్చొని చూస్తుందనమాట. చూస్తుంది, ప్లస్ నాకు ఇవ్వు నేను వేస్తాను అంటుంది. ఇట్లాంటి విలేజ్ వీడియోస్ కావాలనుకుంటే కుకింగ్స్, విలేజ్ కుకింగ్స్, విలేజ్లో వ్లాగ్స్ ఇలాంటివన్నీ పెడతా ఉంటాను నా ఛానల్లో వీడియోస్. మన వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, bye. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి, kavitha11147 నా ఇన్స్టాగ్రామ్.